ఈరోజు తెలుగుదేశం నాయకులకి ఏం పని? రైతు భరోసా కేంద్రాల్లో లేకపోతే ఎరువులు పంచే దగ్గర, యూరియా పంచే దగ్గర తెలుగుదేశం నాయకులకి ఏం పని? అంటే వాళ్ళ కనుసైగల్లోనే పంపిణీ జరగాలనా? మళ్ళీ మాట మాట్లాడితే వీళ్ళన్ని అబద్ధాలు చెప్తారు, వీళ్ళ ఊరికే నెపం నెడతారు, ప్రభుత్వం మీద మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు. మేము ఈరోజు సాక్ష్యాలతో సహా చూపిస్తాం. ఈరోజు సంభవరం గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్కి ఏం పని ఉంటుందండి? ఫీల్డ్ అసిస్టెంట్ పన ఎరువులను సప్లై చేయడం, లేకపోతే యూరియాను సప్లై చేయడం ఫీల్డ్ అసిస్టెంట్ గారి పన? అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ దూదేకుల వెంకటరమణ అనే వ్యక్తి ఆడ కూర్చొని తెలుగుదేశం నాయకులు చెప్పిన ప్రకారం వాళ్ళు తెలుగుదేశం రైతులు. విచిత్రం, మేము కూడా గతంలో 5 సంవత్సరాల పాటు ఉన్నాం. ఏనాడైనా సరే మా నాయకులందరూ వచ్చి అడిగితే రైతన్నల పరిస్థితి ఇట్లుంది, రైతన్నలకి నీళ్లు కావాలి, రైతన్నలకి ఎరువులు కావాలి, రైతన్నలకి సీడ్స్ కావాలి, లేకపోతే యూరియా కావాలని రైతన్నల కోసం అడిగినారే తప్పితే తెలుగుదేశం పార్టీ రైతులు, వైసీపీ పార్టీ రైతులు అని ఎప్పుడు వేరు చేసి చూడలే. మరి ఈరోజు పరిస్థితి ఏంటంటే అధికారులను పక్కన కూర్చోబెట్టుకోవడం, సంబంధం లేని అధికారులు కొంతమంది తెలుగుదేశం పార్టీ ముద్ర వేసుకున్న వాళ్ళు కూర్చొని పంచుతారు. ఫీల్డ్ అసిస్టెంట్ సంభవరంలో అయితే ఫీల్డ్ అసిస్టెంట్, మరి అగ్రికల్చర్ అసిస్టెంట్ పరిస్థితి ఏంటంటే ఆమె ఎప్పుడో పక్కన పెట్టి ఏమ్మా ఎందుకు అంటే పైనుంచి రావడం లేదు, మేము ఏం చేయమంటారు. మరి జూలపల్లె పరిస్థితిలో నిజంగా ఆ రోజు కానీ సమన్వయంతో లేకపోయినంటే ఒక పెద్ద గొడవ జరగాల్సింది. ఖచ్చితంగా ఈరోజు ఊర్లలో ప్రశాంతంగా బ్రతుకుతున్న పరిస్థితుల నుంచి మళ్ళీ పాత రోజులకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతుంది అనేది వాస్తవం. ఈరోజు మాకు రావాల్సింది మాకు ఇయ్యండి, మా రైతన్నలకి ఇయ్యండి అని చెప్పేసి మా సర్పంచ్ అడిగితే మా సర్పంచ్నే తీసుకెళ్లేసి పోలీస్ స్టేషన్ పంపిస్తారు. ఏ సర్పంచ్ అడగకూడదా? మాకు ఎందుకు ఇయ్యరు అని చెప్పేసి అడగకూడదా? తప్ప ఎవరు కూర్చొని చేస్తారయ్యా అంటే జూలపల్లె పెద్ద సుబ్బారావు, రెడ్డి రవి. వాళ్ళు తెలుగుదేశం నాయకుల కాదా కనుక్కోండి. ఏం పని ఉంటుంది తెలుగుదేశం నాయకులకి? అధికారులా లేకపోతే తెలుగుదేశం నాయకులా పంచాల్సింది? రైతన్నలు ఎవరిని అడగాలి? ఎవరి దగ్గర డిమాండ్ రైజ్ చేయాలి? మాకింత కావాలి అని చెప్పేసి ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలో ఒకసారి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. ఇది జూలపల్లి. ఆ రోజు నిజంగా ఘర్షణ జరగాల్సినటువంటి పరిస్థితి, పైపెచ్చుగా తప్పుడు కేసులు పెట్టండి అని అధికారుల మీద ప్రెషరు.
ప్రశ్నించాడే చెప్తే ఎక్కడ దుర్భాషలు ఆడలేదే, అడగడమే తప్పు అన్నట్టుగా దాని మీద మళ్ళీ కేసు ఫైల్ చేయమని చెప్పేసి అధికారుల మీద ప్రెషర్. నెక్స్ట్ జిల్లెల్ల గ్రామంలో మామూలుగా అయితే ఎక్కడ చూసిండం, జిల్లెల్ల గ్రామంలో లారీ కూడా దిగల, లారీలో బస్తాలు అట్టనే ఉన్నాయి. ఎన్ని బస్తాలు వచ్చినాయో ఎవడికి తెలీదు, ఎన్ని బస్తాలు దిగుతున్నాయో ఎవడికి తెలీదు. ఎవరు చేస్తున్నారయ్యా అంటే రోడ్డు మీద లారీ ఆపి లారీలోంచే బస్తాల్ని డైరెక్ట్ గా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఇది. ఆ పైన కనపడుతున్నటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పేసి జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఏది ఇదా సప్లై చేయడం అంటే? అసలు ఎంత స్టాక్ ఉందో ఆ లారీలో మీకు అన్న ఐడియా ఉందా? అక్కడ నుంచి బస్తాలన్నీ కనీసం రైతన్నలకు చేరుతున్నాయా లేకపోతే పక్కదారి పడుతున్నాయా అనేది ఏమన్నా ఐడియా ఉందా? అక్కడ అధికారులు ఉండాల్సిందే, అధికారులు ఎక్కడికి పోయినారని చెప్పేసి అడుగుతాను. ఇదా పంచడం? చూడండి, ఇది జిల్లాలోని పరిస్థితి. నెహ్రూ నగరంలో అయితే అక్కడ ఆ గ్రామంలో ఇంకా కక్ష ధోరణి, ఎందుకంటే వైసీపీ వాళ్ళకి మెజార్టీ వస్తుంది, ఎప్పుడు చూసినా వైసీపీ వాళ్ళు, ఎప్పుడు చూసినా రాజశేఖర రెడ్డి గారి పేరు, ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి పేరు తలుచుకుంటారు వీళ్ళని చెప్పి. ఆడ ఉన్న వాళ్ళు వెలుగొండ రెడ్డి, తడి రమణారెడ్డి అని చెప్పేసి వాళ్ళ వారికి మాత్రం ఇవ్వాలి. సరే, మిగతా వాళ్ళ దగ్గర నుంచి అగ్రికల్చర్ అసిస్టెంట్ వాళ్ళు డబ్బులు తీసుకొని రైతుల దగ్గర నుంచి వాళ్ళకి ఇంత కావాలి అని చెప్పేసి ఆమె నోట్ చేసుకుంటే బలవంతంగా మళ్ళీ ఆ డబ్బులు తిరిగి రైతన్నలకి ఇప్పించిన పరిస్థితి. వాళ్ళకి ఈయనలా రైతన్నలకి సప్లై చేయాల్సిన యూరియాని వాళ్ళకి ఇయ్యనీయకుండా మళ్ళీ తిరిగి డబ్బులు తీసుకొని తిరిగి ఇప్పించే పరిస్థితికి తీసుకొచ్చినారు. ఈరోజు ఇంత దిగజారుతనంగా ఉంది రాజకీయాలు. ఇదేమో సంభవరం గ్రామంలో ఈయనే ఫీల్డ్ అసిస్టెంట్, ఫోటో కూడా బ్రహ్మాండంగా బాగా క్రిస్టల్ క్లియర్ గా కనపడుతున్నాడు మనిషి. కొంచెం నవ్వమనాల్సింది, బాగుండేది. స్మైల్ అని చెప్పినట్టే సరిపోయింది. ఇది సంభవరం గ్రామ పరిస్థితి. చాబోలు ఆడ ఏకంగా టీడీపీ నాయకుడు గోడౌన్ కాడ దింపడం, తమ వారికి కావాల్సిన వారిని మాత్రమే పిలిపించుకోవడం, ఆడి నుంచి యూరియా పంచడం. పోలూరు పోలూరులో పాపం తెలుగుదేశం పార్టీకి ఇద్దరు నాయకులు ఉన్నట్టున్నారు. 2 లారీలు వస్తే ఒక లారీ ఏమో అక్కడ ఉన్నటువంటి జోజిరెడ్డి గారికి, ఇంకొక లారీ ఏమో అక్కడ ఉన్నటువంటి ఇంకొక నాయకుడు జయచంద్రారెడ్డి గారికి. వాళ్ళ హయాంలో వాళ్ళ చెప్పిన వాళ్ళకి వాళ్ళ మనుషులకి ఇచ్చుకునే పరిస్థితి. ఇంకా మిగతా రైతులందరూ ఎవరిని వెళ్ళి అడగాలి అన్నాడు. మిగతా రైతులు ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి అంటున్నాం. నేను ఒకటే అడుగుతున్నా, డిఏఓ గారు ఉన్నారు, మరి ఇవన్నీ ఆయనకి తెలుసా తెలీదా అని చెప్పేసి అడుగుతున్నా. డిఏఓ గారు మీరు దగ్గరుండి ఇవన్నీ పరిష్కరించాల్సిన పరిస్థితుల నుంచి ఈరోజు మరి మీకు పని భారం ఎక్కువైనట్టుంది, మీరు అవకాశం ఇస్తే మీ కుర్చీలో కూడా తెలుగుదేశం నాయకుడిని కూర్చోబెడితే ఇంకా సంతోషపడతాం మేము కూడా. డిఏఓ గారి కుర్చీలో కూడా ఒక తెలుగుదేశం నాయకుడు వెళ్ళేసి ఒక కండువా వేసుకొని కూర్చుంటే మేము కూడా ఇంకా సంతోషిస్తాం. ఇంకా అదొకటే జరగాలి. అది పరిస్థితి ఈరోజు. పైన అధికారులకేమో బ్రహ్మాండంగా నడుస్తున్నాయి, అసలు ఎక్కడా కొరత లేదు, రైతన్నలందరూ సుభిక్షంగా ఉన్నారు, అన్నదాత సుఖీభవ. ఎప్పుడు కూడా మరొకసారి మోసపోయామే మరొకసారి మోసపోయామే అనే పరిస్థితికి మళ్ళీ బాధపడే పరిస్థితి. గతంలో ప్రభుత్వాలు ఇన్సూరెన్స్ డబ్బులు వాళ్ళు కడితే ఈరోజు రైతుల నుంచి లాక్కుండే పరిస్థితి. గతంలో వైఎస్ఆర్సీపీలో ట్యాక్స్ని వసూలు చేయకుండా వదిలేస్తే ఈరోజు ఆ ట్యాక్స్తో సహా వడ్డీతో సహా వసూలు చేయమని చెప్పేసి హుకుం జారీ చేసి ఈరోజు రైతన్నలందరినీ అడ్డి ఇచ్చే పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా ఎందుకు మీ ముందు మాట్లాడుతున్నామంటే కేవలం ఏదో ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఆలోచన మాకు లేదు. వాస్తవాలు మీకు చూపియాలి, ప్రజలు కూడా చూడాలి, రైతన్నల కష్టాలు తీర్చాలి. ఈ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పిందో ఆ మాట మీద నిలబడే విధంగా మనందరం కూడా ప్రెజర్ పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే చెవిటోళ్ళ ముందు శంఖం ఊదినట్టు పరిస్థితి. ఎంత మొత్తుకున్నా సరే ఒకరేమో కళ్ళు మూసుకున్నారు, ఒకరేమో చెవులు మూసుకున్నారు, ఒకరేమో నోరు మూసుకున్నారు. ఇది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. ఇవన్నీ చేయండి అయ్యా అంటే, రైతన్నల మీద దృష్టి పెట్టండి అయ్యా అంటే ఎక్కడ లేని పాలనని, ఎక్కడో ఆడ స్కామ్ జరిగింది, ఈడ స్కామ్ జరిగింది, గతంలో 1,00,000 కోట్లు అని చెప్పినారు, ఇప్పుడు 50,000 కోట్లు అన్నారు, తీరా చూస్తేనేమో 3,500 కోట్లు అన్నారు. సంవత్సరం నుంచి 5 సంవత్సరాలు ఎప్పుడు డబ్బు పట్టుబడలే, సంవత్సరం నుంచి కూడా డబ్బు పట్టుబడలే, ఇప్పుడేమో ఆడాడ డబ్బులు కనపడుతుంటాయి.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.